నమస్కారం. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ చాలా జ్ఞానవంతమైన మరియు ప్రేరణాత్మకమైన కథ. ఈరోజు కథను ప్రారంభిద్దాం. ఈరోజు సమాచారం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈరోజు మేము మీకు చెప్పబోయే కథ ఏమిటంటే, మీ ఇంట్లో కప్పలు తరచూ వస్తుంటే దాని అర్థం ఏమిటి? కప్పలు ఇంట్లో తరచూ రావటం వల్ల ఏ శకునాలు లభిస్తాయి? దీనివల్ల ఏ నష్టాలు జరుగుతాయి? మరియు దీని ప్రయోజనాలు ఏమిటి? శాస్త్రాల ప్రకారం కప్పలు తరచూ ఇంట్లోకి రావటం ఒక పెద్ద శకునం. ఈ విషయం చాలామందికి తెలీదు మరియు వారు తెలియకుండానే జీవిస్తూ ఉంటారు. ఈరోజు వీడియోలో చివరి వరకు ఉండండి, తద్వారా మీకు పూర్తి సమాచారం అందుతుంది. చాలామంది సగం వీడియో చూసి మధ్యలో వదిలేస్తారు. అలాంటి వారికి సగం సమాచారం మాత్రమే లభిస్తుంది. సగం జ్ఞానం ఎల్లప్పుడూ ప్రమాదకరమని చెప్పబడుతుంది. ఈరోజు మేము చెప్పబోయే సమాచారం పురాతన శాస్త్రాలు మరియు ఋషులచే ధృవీకరించబడిన సమాచారం. అందుకే మా సమాచారం పూర్తిగా సరైనది మరియు ఖచ్చితమైనది. ఈరోజు వీడియో ప్రారంభించే ముందు మాతో ఇంకా కనెక్ట్ కానివారు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను తప్పకుండా నొక్కండి. తద్వారా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. కప్పలు తరచూ ఇంట్లోకి రావటం ఏ శకునాలను తీసుకొస్తుంది? మీ రాబోయే జీవితానికి కొన్ని ప్రత్యేక శకునాలు లభిస్తాయి. కప్ప ఒక అలాంటి జీవి. దీని ఇంట్లోకి రాక వల్ల చాలా పెద్ద శకునాలు లభిస్తాయి. మన ఇళ్ల చుట్టూ కొన్నిసార్లు అలాంటి శకునాలు లభిస్తాయి. అవి మీ జీవితంలో మార్పులు తీసుకొస్తాయి. కొన్నిసార్లు ఇంట్లో ఏదైనా జీవి రావటం మీ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపవచ్చు. అలాగే కొన్నిసార్లు ప్రతికూల ప్రభావాలు కూడా ఉండవచ్చు. సాధారణంగా కప్పలు వర్షాకాలంలో కనిపిస్తాయి. కాని ఒకవేళ అవి ఋతువు లేకుండా మీ ఇంట్లోకి వస్తే అవి కొన్ని శకునాలను సూచిస్తాయి. అవి మీ జీవితంలో చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. జ్యోతిష్శాస్త్రం ప్రకారం కప్ప మీ ఇంట్లోకి వస్తే మీ జీవితంలో పెద్ద మార్పు జరగవచ్చునని నమ్ముతారు. బహుశా మీ ఉద్యోగంలో పెద్ద మార్పు, ఆర్థిక మార్పులు లేదా మీ మొత్తం జీవితాన్ని ప్రభావితం చేసే మార్పులు జరగవచ్చు. కప్పలను తరచూ ఒక రహస్యమైన జీవిగా చూస్తారు. అనేక సంస్కృతులలో వాటికి ఆధ్యాత్మిక అర్థాలు ఉన్నాయి. అవి మీ జీవితంలో ప్రభావం చూపగలవు.
ఆధ్యాత్మిక దృక్పథం నుండి మీ ఇంట్లో కప్ప ఉండటం ప్రత్యేక సందేశాలు మరియు అర్థాలను తీసుకొస్తుంది. దీనిని తరచూ అదృష్టం మరియు సౌభాగ్యం యొక్క ప్రతీకగా చూస్తారు. అందుకే మీ ఇంట్లో అకస్మాత్తుగా కప్ప వస్తే మీ ఇంట్లో సానుకూల మార్పులు రావచ్చునని అర్థం. మీకు కొత్త ఉద్యోగం లేదా కొత్త సంబంధాల శకునాలు లభించవచ్చు. కప్ప ఇంట్లోకి రావటం అంటే మీలో కూడా కొన్ని మార్పులు రావచ్చునని సూచిస్తుంది. మీరు గతంలో కంటే ధైర్యవంతులు మరియు తెలివైన వారు కావచ్చునని సూచిస్తుంది. ఒకవేళ ఇంట్లోకి వచ్చిన కప్పకు మీకు భయం కలిగితే మీ జీవితంలో కొన్ని సమస్యలు రావచ్చునని సూచిస్తుంది. అలాంటి పరిస్థితిలో సంయమనం పాటించమని సలహా ఇస్తారు. ఇది ఒక సహజ సందేశంగా ఉంటుంది కాబట్టి ఏదో ఒక మార్పు రావచ్చునని సూచిస్తుంది. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కప్ప కనిపిస్తే అది జీవితానికి మిశ్రమ శకునాలను ఇస్తుంది. కొన్ని సంస్కృతులలో కప్పను మంచి ఆరోగ్యం యొక్క శకునంగా చూస్తారు. ఇతర సంస్కృతులలో జీవితంలో రాబోయే మార్పులు లేదా కొత్త ప్రారంభం యొక్క సూచనగా చూస్తారు. మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కప్ప కనిపిస్తే అది మీ ఇంట్లో సుఖ సమృద్ధిని తీసుకొస్తుంది. కప్ప మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ మార్గాన్ని అడ్డుకుంటే మీ జీవితంలో త్వరలో పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని అర్థం. మీ ఇంట్లోని పడకగది లేదా అలమారలో కప్ప కనిపిస్తే అది తరచూ ఒక శకునంగా చూస్తారు. అంటే మీ జీవితంలో ఏదో కొత్త మార్పు జరగబోతోందని. ఇది మీ జీవితంలో జరిగే మార్పుల శకునాన్ని ఇస్తుంది. అలాగే ఇంట్లో ధనవృద్ధి మరియు సమృద్ధి శకునాలను ఇస్తుంది. ఇంట్లోకి కప్ప రావటం మీకు ధన శకునాన్ని ఇస్తుంది మరియు త్వరలో మీ ఆగిపోయిన పనులు పూర్తవుతాయని సూచిస్తుంది. మీకు ప్రతి రంగంలో ధనలాభం పొందే అవకాశం ఉంది. కప్ప మీ ఇంట్లోకి రావటం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు సాగమని ప్రేరేపిస్తుంది. ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడకుండా నమ్మకంతో ముందుకు వెళ్లాలని సూచిస్తుంది. కప్ప ఇంట్లో రావటం ఆధ్యాత్మిక ప్రపంచంతో సంబంధాన్ని తెలియజేసే శకునం. మీ ఇంట్లో కప్ప గెంతుతూ కనిపిస్తే అది ప్రేరణాత్మక సందేశం తీసుకొస్తుంది మరియు కొత్త పని ప్రారంభించడానికి లేదా కొత్త సంబంధంలోకి అడుగుపెట్టడానికి శుభ సంకేతాన్ని ఇస్తుంది. ఇవి శాస్త్రాల మాటలు. ఇప్పుడు కప్పలతో సంబంధిత ఒక పురాతన కథను చెప్పబోతున్నాము. దీనిని శ్రద్ధగా వినండి. పురాతన కాలంలో ఒక వ్యక్తి చాలా దరిద్రుడుగా ఉండేవాడు. అతని ఇంట్లో దరిద్రం నెలకొంది. లక్ష్మీదేవి అతని ఇంట్లో నివాసం లేదు. అతనికి చాలా బాధ ఉండేది. అంటే అతను ఒక్కొక్క గింజకు కూడా ఆధారపడేవాడు. ఉదయం ఆహారం దొరికితే సాయంత్రం దొరికేది కాదు. సాయంత్రం దొరికితే ఉదయం ఆశ ఉండేది కాదు. అలా ఆ వ్యక్తి జీవితం సాగుతోంది. ఆ వ్యక్తి తన జీవితంలో చాలా దుఃఖంలో ఉండేవాడు. తన పిల్లలను పెంచడం కూడా అతనికి చాలా కష్టంగా ఉండేది. భిక్షుకుడు దరిద్రుడుగా ఉన్నప్పటికీ అతను ఈశ్వర నామాలపై చాలా నమ్మకం కలిగి ఉండేవాడు.
పరమాత్మను ఎల్లప్పుడూ స్మరించేవాడు. ప్రతి ఉదయం సాయంత్రం భక్తితో భగవన్నామాన్ని జపించేవాడు. ఇది అతని నిత్యకర్మ. మిగిలిన అతని జీవితం దరిద్రంలో గడిచిపోతోంది. చాలా దుఃఖంలో ఉండేవాడు. కాని చెప్పబడుతుంది కదా, కాలం మారినప్పుడు భిక్షుకుడు కూడా రాజవుతాడు. మరో విషయం, ఈశ్వరునిపై నమ్మకం ఉన్నవారు కొంతకాలం దుఃఖంలో ఉండవచ్చు. కాని ఈశ్వరుడు వారి ప్రార్థనలు తప్పకుండా ఆలకిస్తాడు. ఒకరోజు వారికి సుఖం లభిస్తుంది. స్నేహితులారా, అలాగే ఆ వ్యక్తి దరిద్రంలో జీవితం గడుపుతున్నాడు. కాని ఒకసారి జరిగిన సంఘటన ఏమిటంటే, ఆ వ్యక్తి తన గుడిసెలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అకస్మాత్తుగా అతని ఇంట్లో ఒక్కసారిగా కప్పలు వచ్చేశాయి. ఎక్కడ్నుండో చిన్న చిన్న కప్పలు అతని ఇంట్లో చుట్టూ తిరుగుతూ కనిపించాయి. కాని ఆ కప్పలను చూసిన ఆ వ్యక్తి చాలా సంతోషించాడు. అతను ఆలోచించటం ప్రారంభించాడు. వర్షం లేకుండా ఈరోజు కప్పలు నా ఇంట్లోకి ఎలా వచ్చాయి? ఈ ఋతువులో కప్పలు ఎక్కడా కనిపించవు. మనకు తెలుసు, కప్పలు వర్షాకాలంలో మాత్రమే కనిపిస్తాయి. కాని వేసవి రోజుల్లో కప్పను చూడాలనుకుంటే అది చాలా కష్టం. కాని ఆ వ్యక్తి ఇంట్లో వేసవి రోజుల్లో చాలా కప్పలు తిరుగుతూ కనిపించాయి. కాని ఆ వ్యక్తికి కప్పల శకునం గురించి ఏమీ తెలియదు. ఇన్ని కప్పలను తన ఇంట్లో చూసి అతను ఆశ్చర్యపోయాడు. మనసులో ఈశ్వరుణ్ణి స్మరిస్తూ ఆలోచించటం ప్రారంభించాడు. పరమాత్మా, నీ లీల చాలా విచిత్రం. నీవు ఎప్పుడు ఏం చేస్తావో ఎవ్వరికీ తెలియదు. ఈ వేసవిలో భీకరమైన ఎండలో భూమి అగ్నిలా కాలిపోతోంది. అలాంటి ఎండలో ఇన్ని కప్పలు నా ఇంట్లోకి ఎక్కడ్నుండి వచ్చాయి? అంతా ఆలోచిస్తూ ఆ వ్యక్తి మరింత ఆలోచించాడు. వేసవి చాలా తీవ్రంగా ఉంది. భూమి కాలిపోతోంది. అందుకే ఈ కప్పలు గెంతుకుంటూ నా ఇంట్లోకి వచ్చాయి. ఇంట్లో నీడ ఉంటుంది. నీడ చూసి కప్పలు ఇంట్లోకి వచ్చాయి. బహుశా ఈ ఎండలో వాటి శరీరం కాలిపోతోందేమో. ఇలా ఆలోచించి ఆ వ్యక్తి తన ఇంట్లో నీటిని చల్లాడు. నీటిని చుట్టూ పోశాడు. ఆ వ్యక్తి ఇంట్లో నీటిని చల్లగానే అన్ని కప్పలు నీటిలోకి వచ్చి నేలకు అతుక్కుని కూర్చున్నాయి. కప్పలు అంత ఎక్కువగా ఉన్నాయి. కొన్ని అతని ధన భాండాగారంలోకి, కొన్ని మరికొన్ని భాండాగారంలోకి వెళ్ళాయి. కొన్ని ఇక్కడ గెంతుతున్నాయి, కొన్ని అక్కడ గెంతుతున్నాయి. అతని ఇంట్లో నాలుగు వైపులా కప్పలే కప్పలు కనిపించాయి. తరువాత ఆ వ్యక్తి నీటిని చల్లి మంచంపై విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడు. అతని భార్య కూడా విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించింది. అతని పిల్లలు కూడా విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించారు. ఎండల వల్ల అందరికీ నిద్రవచ్చింది. అందరూ నిద్రపోయారు. కాని వారు నిద్రపోయినప్పుడు, వారు నిద్రలేచినప్పుడు వారి ఇంట్లో ఒక్క కప్ప కూడా కనిపించలేదు. అన్ని కప్పలు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. ఆ వ్యక్తి మరియు అతని భార్య దూరంగా వెళ్లి చూశారు. కాని కప్పలు ఎక్కడా కనిపించలేదు. ఇన్ని కప్పలు ఎక్కడికి వెళ్లాయో తెలియలేదు.
కాని ఆ రోజు నుండి ఆ వ్యక్తి ఇంట్లో అద్భుతాలు జరగడం ప్రారంభించాయి. ఇప్పుడు ఆ వ్యక్తి వ్యాపారం నడవటం మొదలయ్యింది. ఆ వ్యక్తి అదృష్టం మేల్కోవటం మొదలయ్యింది. మరియు ఆ వ్యక్తి క్రమంగా పురోగతి సాధించటం మొదలయ్యింది. చివరికి ఆ వ్యక్తి దారిద్ర్యం నశించింది మరియు ఆ వ్యక్తి ఒకరోజు నగరశ్రేష్ఠిగా పిలువబడ్డాడు. అంత ధనవంతులైన వ్యక్తి అయ్యాడు అంటే అతను నగరశ్రేష్ఠిగా పిలువబడ్డాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి చాలా ధనవంతుడయ్యాడు మరియు ధనవంతుడైన తర్వాత అతను ఒక సాధువును కలిసి సాధువుకి తన జీవితంలోని మొత్తం సంఘటనను చెప్పాడు. అప్పుడు ఆ సాధువు ఆ వ్యక్తితో ఇలా అన్నాడు, సోదరా, ఈశ్వరుడు నీకు ఇంత అంతా ఇచ్చాడు కాబట్టి నీవు కూడా ఈశ్వరుని కోసం ఏదైనా చెయ్యి. ఎక్కువ కాదు, కొంచెం చెయ్యి, కాని ధర్మం పేరిట నీవు ఏదైనా చెయ్యాలి. అప్పుడు ఆ సాధువు ఆ వ్యక్తితో ఇలా అన్నాడు, సోదరా, నీవు ఒక పని చెయ్యి, మహాదేవుని గుడిని నిర్మించు మరియు అందులో నీవు స్థాపించే మహాదేవుణ్ణి మెహందీపూర్ మహాదేవుని పేరిట స్థాపించు. ఆ తర్వాత ఆ వ్యక్తి తన ఇంటికి వచ్చి మహాదేవుని గుడి నిర్మాణం చేశాడు. ఆ తర్వాత గుడి సిద్ధమయ్యింది. ఆ గుడిలో మెహందీపూర్ మహాదేవుని స్థాపన జరిగింది. ఈ గుడి ఈ రోజు కూడా రాజస్థాన్లో ఉంది. ఈ గుడి పేరు మెహందీపూర్ మహాదేవుగా పిలవబడింది. జైపూర్ సమీపంలో అడ్ధే గ్రామం మరియు జైపూర్ మధ్యలో స్థాపించబడిన ఈ గుడిలో దూర దూరం నుండి ప్రజలు వచ్చి దర్శిస్తారు. గుడిలోకి వెళ్లి నిజమైన శ్రద్ధతో ఈశ్వరుని నుండి, మహాదేవుని నుండి ఏది కోరుకుంటారో వారి కోరిక త్వరగా నెరవేరుతుంది. ఈ గుడిలో మహాశివరాత్రి సందర్భం చాలా పెద్ద మేళా జరుగుతుంది. దీనిలో దూరదూరం నుండి ప్రజలు వచ్చి పాల్గొంటారు. మొదట ఈ గుడిని మెహందీపూర్ మహాదేవుని పేరిట పిలిచేవారు. మరియు క్రమంగా ప్రజలు పురోగతి సాధించినప్పుడు, విద్యను పొందినప్పుడు మెహందీపూర్ మహాదేవుని పేరు మెహగీ మహాదేవుగా మార్చారు. ఈ గుడి ఈరోజు కూడా ఉంది. ఈ రోజుకు ఇంతే. వీడియో నచ్చితే ఒక లైక్ తప్పకుండా చెయ్యండి. మీ అందరికీ ధన్యవాదాలు.